కానీ రేపు శనివారం కదా, రేపు బాగుంటుంది మాలకొండ దగ్గర. రేపు ఇవాళ నైట్కి వస్తారు. ఇవాళ నైట్కి వచ్చి నిద్ర చేసి రేపు మాలకొండ, ఆదివారం ఏమో ఇంకోటి ఉంది పక్కన, దాన్ని ఏమంటారు చెబుతా ఉండు, దత్తాత్రేయ స్వామి. మాలకొండ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి దగ్గర పోతారు. ఆ రోడ్డు ఐడియా ఉంది నీకు? పక్కనే ఉంటది, ఒక పది కిలోమీటర్లే ఉండిద్ది అంతే. పదో అంతే, పది ఉండిద్ది రోడ్డు నుంచి. అక్కడే పోతారు. అక్కడ నిద్ర చేసి ఆదివారం సాయంత్రం అందరూ వెళ్ళిపోతారు. శనివారం చూసుకుంటారు, మరుసటి రోజు ఏమో అక్కడికి వెళ్ళిపోతారు. స్లోగా పోరు. పైకి రెండు కిలోమీటర్లు అంట, పైకి రెండు కిలోమీటర్లు అంట కింద నుంచి మాలకొండ. కొండపైన ఇటు తిరిగి పోవాలి కదా మనం, వాడు పోమనుకో. ఇగో ఇది దారి, ఈ దారిలో కూడా పోవాలి. ఇంక ఇదంతా మామూలుగా అది గుడి పైన,
అదే కదా.
అది గుడి అంటే అటు బండ్లు పోయేదటు నడిచిపోవాలంటే ముందు పక్క ఉంది మెట్ల దారి. ఇంకా అందరూ నైట్ పాటు పోనేవారు కాబట్టి అందరికి స్టే చేస్తారు కింద. కింద రూమ్ ఇల్లు రూములు, సత్రాలు, అయ్యో కింద సత్రాలు, ఇవన్నీ సత్రాలు నైట్ పాటు స్టే చేయడానికి. ఇక్కడేమో రూములు అవి ఉంటాయి. ఇది ఇది మెట్ల దారి కింద. ఇది
సరే, అప్పుడు బొమ్మలు తీసుకున్నాం, బొమ్మలు తీసుకున్నాం.
తీసుకుంటావా? ఇస్తాను. డబ్బులు ఉన్నాయా ఇమ్మంటావా? డబ్బులు ఉన్నాయా ఇమ్మంటావా? మాలకొండ మాలకొండ అంతేగాని ఊరకు ఉన్నాయి కదా జేబులు అని చెప్పి ఖర్చు పెట్టామనుకో, తర్వాత ఏం ఉండదు. ఇంకా ఎప్పుడు అవసరమో అప్పుడే ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు మాలకొండ బాగా చేస్తారు. అది ఈ మాలకొండ ఇక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు అటు ఇంకో ఊరు వచ్చింది. అదే దత్తాత్రేయ స్వామి పోయే ఊరు.
ఓ ఇటు వచ్చి చాలా రోజులు అయింది. నాకు తెలిసి ఒక రెండు సంవత్సరాలు ఏమవుతుంది ఈ రోడ్డుకి వచ్చి మాలకొండ. ఓయమ్మ అప్పుడు సింగిల్ రోడ్డు అసలు ఎట్టుండేది అనుకున్నా, భలే ఇబ్బంది అసలు రోడ్డు. అట్టాడే చిన్నగా ఎట్ట రోడ్డు వేసారు. పామూరు పోవాలంటే నాకు తెలిసి ఒంగోలు నుంచి మూడు గంటలే పట్టేది. ఇసుగు పుట్టేది పొయ్యి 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 పొయ్యి. అబ్బా ఎందుకులే. కొన్నాళ్ళు ఇక్కడ దాకా రోడ్డు బాగానే వేశారు, ఇప్పుడు బాగా వేశారు. ఒకప్పుడుతో పోల్చుకుంటే రోడ్డు బెటర్. ఆడికి ముందు పోయినాక వచ్చింది రోడ్డు. ఎక్కడ ఉండాలి బోర్డు, దత్తాత్రేయ స్వామి పోయే రోడ్డు చూపిస్తా ఉండం. అది అది ఏ ఊరు ఇది? ఏ ఊరు? ముగిరి చెర్ల, మొగిలి చెర్ల, మొగిలి చెర్ల. ఇది ఇది పోయేది ఆ ఊరు. అటు దత్తాత్రేయ స్వామి ఉంది, మొగిలి చెర్ల. ఇక్కడ ఇంకో ఊరు కూడా ఉండాలి, ఆ పేరు కలతో అటు పోవాలి.